మనిషి పడుతున్న ప్రయాసము తన కొరక, తన కొరకు ప్రయాసపడినాడు ప్రతి ఒక్కరు, ప్రభు కోసం కాదు. యేసు ప్రభు కూడా అన్నాడు, ప్రయాసపడి భారము మోసుకొనిచున్న బ్యాచి వీళ్ళెవరు? చూసారు చూసారు, ఇప్పుడు మీకు అర్థమైపోయింది. ఈ బ్యాచ్లో నువ్వు ఉన్నావా? ప్రభువునందు మీ ప్రయాసంలో ఉన్నావా చెప్పు. ఈరోజు లోకమంతా ఎలాగుందంటే ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా. దేనికోసం భారం? దేనికి భాష భారపడుతున్నారు? దేనికి ప్రయాసపడుతున్నారు? లోకంలో తమ కోసం తాము బ్రతకడం కోసం ప్రయాసపడుతున్న ప్రయాసం వేరు, ఇక్కడంటున్న ప్రయాసం ఏ ప్రయాసం? యాభై ఎనిమిది.
మీ
కాగా నా ప్రియ సహోదరులారా, ఇదనమాట.
మీ
ఎవరు ప్రియులు? దేవుని కొరకు ప్రయాసపడిన వారు. ఆ నా ప్రియ సహోదరులారా.